అక్కడ నా కోసం ఏమున్నాయంట? శ్రమలు ఉన్నాయంట. బంధకములు అంటే ఏంటి? బంధం అంటే ఏంటి? జైలు అనమాట. నేను జైల్లోకి వెళ్ళిపోతే నన్ను శ్రమిస్తారు, బాధ పెడతారు, ఇవన్నీ నాకు తెలిసిపోతున్న దేవుడు నాకు చెప్పేశాడు అని అన్నాడు. అని ఇప్పుడు మనకు అక్కడ ప్రమాదం ఉందని తెలుస్తుంది అనుకోండి, మనం అటుపక్క సువార్త చేస్తామా చెప్పండి? కానీ పౌలు గారు ఏంటి, అక్కడ ఉన్నాయని తెలిసినా పౌలు గారు వెళ్ళి అక్కడ సువార్త చేశాడు. శ్రమలు ఉన్నాయని తెలిసినా పౌలు గారు వెళ్ళి అక్కడికి వెళ్ళి సువార్త చేశారు. ప్రియమైన దేవుని పిల్లలు చూసారా? అంటే ఆపలేదండి. ఈ రోజున చూడు, మన వాళ్ళు ఎంతో మంది సువార్తకి వెళ్తున్నారండి. ఏం చేస్తున్నారు? ప్యాడ్ వేస్తున్నారు. కానీ సువార్త పరిచర్య ఆపుతున్నారా? చెప్పులతో కొడుతున్నారు. మీరు ఆ వీడియోలన్నీ చూసే ఉంటారు రీల్స్ లో, చెప్పులతో కొడుతున్నారు. అది ఎవరైనా ఆపుతున్నారా? ఇక మనల్ని కూడా ఇబ్బంది పెట్టారు. మనం ఏమైనా ఆపుతున్నామా చెప్పండి? అంటే శ్రమల గురించి అవగాహన ఖచ్చితంగా ప్రతి క్రైస్తవుడికి అవగాహన ఉండాలండి. ఇది ప్రతి క్రైస్తవుడికి ఎరిగి ఉండాలండి. శ్రమలు నా గురించి ఎదురు చూస్తున్నాయని తెలిసిన వెళ్ళి సువార్త ప్రకటించాడు. కానీ ఇప్పుడు బైబిల్ కూడా యేసు ప్రభువు కూడా ఏం చెప్పేశాడు మనకి? ఇప్పుడు బైబిల్ రాని ఇచ్చేసాడా? ఇచ్చేసి ఇచ్చేసిన ఈయన మనకి ఏం చెప్పాడు? ఆ క్రైస్తవుడైనందుకు ఎవరైనా సరే ఏం చేయాలి? బాధ అనుభవించాలని చెప్పేసి మనకు వాక్యం చెప్పేసిందా? ఎవ క్రైస్తవుడైనందుకు ఎవడైనా ఏం చేయాలి? శ్రమ బాధలు అనుభవించాలని బైబిల్ చెప్పేసింది. అంటే మనకి కూడా ఏమైంది? శ్రమలు ఉన్నాయరా అని ఒక స్టేట్మెంట్ అయితే దేవుడు పరిశుద్ధాత్మ దేవుడు మనకు బైబిల్ ద్వారా అనుగ్రహించేశాడండి.